హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది నేను చేసినటువంటి కొన్ని సిల్వర్ ఐటమ్స్, అలాగే ఒక చిన్న Gold ఐటమ్స్ కూడా ఉన్నాయండి, చూపిస్తాను నేను. అయితే మనము వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి వచ్చిన రిక్వెస్ట్ అండి, ఏంటి అని అంటే నా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ప్లీజ్ లైక్ చేయండి. మీకు వీలైతే తప్పకుండా కామెంట్ కూడా పెట్టండి. నా వీడియో చూస్తూ లైక్ చేస్తున్న, కామెంట్స్ పెడుతున్న నా మిత్రులందరికీ నేను ఎంతో రుణపడి ఉంటాను. కొంతమంది అయితే రెగ్యులర్గా పెడుతున్నారండి, వాళ్ళకైతే నేను అసలు చాలా thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఏదో కామెంట్ పెట్టడం కానీ లైక్ చేయడం కానీ జరుగుతుంది. వాళ్ళకైతే నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మనము వీడియోలోకి వెళ్ళే ముందు ఇది సిల్వర్ బ్రాస్లెట్ అండి. ఇది ఇది మనకి సిల్వర్ బ్రాస్లెట్. దీని వెయిట్ వచ్చేసి మనకి నాలుగు తులాలండి. ఇది ఇప్పుడు సేమ్ మన Gold లాగానే దీనికి మనము ఈ బ్రాస్లెట్ కనుక మనం Gold పాలిష్ చేసుకున్నాం అనుకోండి, సేమ్ ఇంకా Gold అంటే నమ్మేస్తారండి, అలా ఉంటుంది ఫినిషింగ్. ఈ గో ఈ సిల్వర్ దానికి మనం Gold పాలిష్ చేయించుకుంటే మాత్రం ఇది Gold అంటే నమ్మేయచ్చు, అలా వస్తుంది ఫినిషింగ్. దీని వెయిట్ చూద్దాం మనం ఒకసారి. కరెక్ట్ నలభై గ్రాములు అంటే నాలుగు తులాలు. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత వచ్చేసి మనకి ఇవి మెట్టెలు అండి. ఇవి ఇవి తెలుసు కదా మీకు, ఇవి మెట్టెలు. మనకి ఇది ఇంత పెద్ద సైజ్ ఏంది అనుకుంటున్నారు కదా, ఇది వచ్చేసి మనకి మన కాలుకి ఫస్ట్ వేలు ఉంటుంది కదా, పెద్ద వేలు, ఆ పెద్ద వేలు సైజ్ అండి ఇది. చాలామంది నాలుగు వేళ్ళకి నాలుగు చేయించుకుంటారు. ఇది వచ్చేసి మన పెద్ద పెద్ద వేలుకి. ఇందులో మనకి డిఫరెంట్ ఫ్లవర్స్ వస్తుంటాయి మధ్యలో. చుట్టూ మనకి చిన్న గజ్జలు కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు, చిన్న గజ్జలు రావడం జరిగింది. తర్వాత వచ్చేసి దాని పక్క వేలండి ఇది, ఆ పెద్ద నీళ్ళు పక్కన ఉంటుంది కదా, దా దా ఆయిల్కి వచ్చేసి ఇది మనకి మీద చుట్టూ గజ్జలు రావడం జరిగింది. మళ్ళీ గజ్జల కింద మళ్ళీ మనకి మూడు ఎక్స్ట్రా గజ్జలు ఇవ్వడం జరిగింది. ఇది ఒకటి. దాని తర్వాత దాని పక్కన వేలండి ఇది. దాని పక్కన వేలుకి వచ్చేసి మనకి ఓన్లీ ముంగట ఒక మూడు గజ్జలు ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చేసి ఇది మామూలుగా ఇది మామూలుగా దీన్ని సైడ్ మెటల్ అంటాం కదా, ఇవి మామూలుగా. అయితే ఇవన్నీ వచ్చేసి ఏంటంటే పెళ్లి కూతురుకండి ఇవన్నీ. ఇవి పెళ్లి కూతురు కోసం అని చెప్పేసి ఈ నాలుగు వేలకి నాలుగు సైడ్ మెట్టలు, అవన్నీ మెట్టలు కూడా పెళ్లి కూతురుకు అనమాట ఇవి. తర్వాత వచ్చేసి ఇవి కూడా Gold రింగ్స్ అండి ఇవి. ఇది కూడా అమ్మాయికే. ఇవి వచ్చేసి వాళ్ళు మొత్తం మూడు చేయమని చెప్పారు నాకు. ఈ మూడు ఏంటని నేను చెప్తాను ఇప్పుడు. ఇది వచ్చేసి మనకి ప్లెయిన్గా వచ్చింది కదా, కటింగ్ రాలేదు దీనిపైన. ఇది వచ్చేసి నోస్కు పెట్టుకుంటారండి, ముక్కుకి, ముక్కు పోగు ప్లేస్లో రింగ్ పెట్టుకుంటున్నారు చాలామంది. ఇది వచ్చేసి నోస్కి. ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. సైడ్కి ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా, సైడ్కి ఇయర్ రింగ్స్ ఇవి రెండు పీస్. దీనికి వచ్చేసి మనకి కటింగ్ కటింగ్ రావడం జరిగింది దీనిపైన, కనిపిస్తుందా మీకు? ఇదేమో కటింగ్ రావడం జరిగింది, ఇదేమో ప్లెయిన్గా ఉంది. సో మనం నోసు కూడా కటింగ్ పెట్టుకోవచ్చు, ఇష్టం. అది మనం కటింగ్ చేయమంటే చేస్తాము, లేదంటే ఊరుకుంటాము. ఓకేనా? ఇప్పుడు దీనికి మనం మూడు వెయిట్ వచ్చేసి మనకి ఎంత అవుతుందంటే చూద్దాం ఒకసారి. Five hundred milli, only five thirty milligrams. అంటే మనకి అర గ్రాములో మనకి మూడు రింగ్స్ రావడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చాలామంది ఈ ముక్కు పుల్లలో ప్లస్లో మనకి ఇయర్ రింగ్స్ చాలామంది పెట్టుకుంటున్నారు. ఏంటంటే చాలా లైఫ్ బాగుంటుంది, చాలా టైం ఖరాబ్ కాకుండా ఉంటాయి ఇవి. అయితే చాలామంది చేసి ఇచ్చాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ లైక్ చేయండి, తప్పకుండా ఏదో ఒక కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.